హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు వీడియో బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే పూజ ఎలా చేశాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలానే నేను ఇంటిని ఎలా శుభ్రం చేసుకుని ముగ్గులా వేసుకున్నాను, తులసమ్మ దగ్గర కానీ ఇంటి ముందు కానీ ఎలా వేసుకున్నాను ఏంటిది అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే చెట్లు, గులాబీ చెట్లు అయితే ఉన్నాయి కదండి, అవి కూడా పూలు అన్నీ కోసాను. తమలపాకులు కూడా బాగానే 10 తమలపాకుల దాకా వచ్చినాయండి. మీకు వీడియోలో కూడా చూపించా కదా, తమలపాకు చెట్టు ఉందండి అని చెప్పి. తమలపాకులు కూడా చక్కగా 10 ఆకులు అయితే వచ్చినాయి. అవి కూడా కోసుకున్నాను పూజ కోసం. అమ్మవారికి తాంబూలంగా పెడదాము అని చెప్పి కోసానండి. ఈ ఫస్ట్ టైం కోసాను కదా, అందుకని చెప్పి, అంటే అంతకుముందు కూడా కోసాలండి, ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. 10 ఆకులు దిగటం అంటే ఫస్ట్ టైం. కొంచెం పెరిగింది చెట్టు, పెరగట్రాన కొంచెం ఆకులు కూడా బాగానే వచ్చినాయి. అందుకని చెప్పి అమ్మవారికి ఎలాగో శుక్రవారం కదా, అమ్మవారికి పూజ చేసుకుంటున్నాము, తాంబూలంగా పెడదామని చెప్పి ఇక నేనైతే కోసాను. పూలు కోసాను. మళ్ళీ సబ్జా చెట్టు కూడా మీకు చూపించాను కదండి అంతకుముందు. సబ్జా చెట్టు ఆకులు కూడా బాగా వచ్చినాయి, అంటే గుబురుగా వచ్చింది చెట్టు. అవి కూడా కోసి చక్కగా మాల కట్టుకున్నాను, చక్కగా మాల కట్టాను. ఇప్పుడు మీకు ఇక్కడ నేను తమలపాకులు కోసేది కూడా చూపెడతాను. మళ్ళీ మళ్ళీ ఇవన్నీ మాల కట్టినవి కూడా మీకు చూపెడతానండి. పూలు ఎన్ని కోసాను, ఎన్నెన్ని వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి అని చెప్పి. అవి మొత్తం మా ఇంట్లో పూలు చెట్లకు కాసిన, అంటే చెట్లకు కాతే ఇంకెక్కడ కాస్తాయి అనుకోవద్దండి, సారీ, గబుక్కుని వచ్చింది. ఏంటంటే మా ఇంట్లో పెంచిన చెట్లకు పూసిన పూలండి, సరేనండి. అందుకని ముందుగానే చెబుతున్నా, చెట్లకు కాక ఇంకెక్కడ పోతాయి అనుకుంటారేమోనని చెప్తున్నాను. ఇక అదండి, పూలైతే కోసాను. పూలు కూడా కోసేది కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇంటి ముందు పెయింటింగ్ ముగ్గులు అవి ఉన్నాయి కదండి, ఆ ముగ్గులు బాగున్నాయని కామెంట్ పెడుతున్నారు. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి హౌస్ టూర్ చేయమని చెప్తున్నారండి. హౌస్ టూర్ చేయండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. తొందరలోనే చేస్తానండి, కాకపోతే కొంచెం లేట్ అయిద్ది అనుకుంటున్నాను. నుంచి మీకు చూపించే కదా మా ఇల్లు, మీకు అర్థమయ్యే ఉంటుంది. కాకుంటే లోపలే మీకు చూపించలేదు. బయట కానీ, ఇంటి ముందు కానీ, మా తులసి కోట కానీ, పూజ గది కానీ, మా మొక్కలు కానీ అన్నీ మీకు అన్నీ తెలుసు. నేను ఒక్క లోపలే చూపించను, అంతేనండి. లోపల వరకే మీకు ఇది ఇది అని పలాందని అయితే చూపించను. ఒకవేళ చూసిన వాళ్ళకైతే అర్థమైపోయిద్ది, చూడని వాళ్ళకి అర్థం కాదు, అంతేనండి. ఇప్పుడు మా ఊళ్ళో వాళ్ళు ఉండారు, బయట చూసినా మా ఇల్లు ఎలా ఉండిద్ది అని అర్థమైపోయిద్ది. చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే అర్థం కాదు. వాళ్ళకైతే చక్కగా డీటెయిల్గా ఇదండి ఇదండి చూపిస్తేనే అర్థమైద్ది. కాబట్టి ఒక రోజున హౌస్ టూర్ అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చి నేనైతే తమలపాకులు అయితే కోసుకుంటున్నాను. అదిగో చూడండి, మీకు అంతకుముందు చిన్న చెట్టు ఉన్నప్పుడు కొంచెం చూపించాను కదా. కొంచెం అక్కడ కర్రబాతి పైకి తీగ అయితే కట్టాను. కట్టి తమలపాకు తీగలు అనేవి కిందకు పాకుతున్నాయండి. పాకుతుంటే అవి తీసి పైకి పెట్టాను అనమాట. పెడితే చక్కగా తీగ పాకుండా పైకి పోతున్నాయి. ఆకులు కూడా చక్కగా ఓ 10 ఆకులు అయితే వచ్చినాయండి ఇక్కడ తమలపాకులు.
ఎలాగో పూజ చేసుకుంటున్నా కదా, తమలపాకులు కోసుకుందామని చెప్పి తమలపాకులు అయితే కోసానండి. ఇక్కడ అవి చూడండి, ఆకులు కూడా ఎంత పచ్చగా ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఈ తమలపాకు వచ్చేసి నాటు తమలపాకు అండి, చిన్న సైజులో ఉంటుంది కదా ఆ తమలపాకు అనమాట. పెద్ద ఆకులాగా ఉంటుంది చూసారా, అది హైబ్రిడ్ అండి. ఇది వచ్చేసి నాటుది. ఇక్కడ వచ్చేసి నేనైతే పూలు కోసుకుంటున్నాను, గులాబీ పూలు. ఇవి వచ్చేసి చిట్టు గులాబీ అండి. ఈ మధ్య ఎందుకో కానండి చిట్టు గులాబీ పూలు సరిగ్గా పూయట్లేదు, ఎందుకు పూయట్లేదో తెలియదు కానీ సరిగ్గా పూయట్లేదండి. కొంచెం ఈ మధ్య కొంచెం మొగ్గబడి పూలు పోతున్నాయి. ఇగోండి పూలు అయితే చక్కగా పూసింది, బాగానే పూసిందండి. కాకపోతే మా తెగులు వచ్చిందో ఏమో తెలియదండి, మొగ్గలాగా వస్తుంది, వచ్చేసి ఇట్లా ముడుసుకుపోయినట్టు అయిపోయి పూలు పోయట్లేదండి, ఎందుకో తెలియట్లేదు. అయితే సరేలే అని చెప్పి ఒక రోజున శుభ్రంగా చుట్టూరు మట్టి తీసి ఒకరోజు ఎరువు కూడా వేసాను. ఎరువు వేసినాక ఒక రకంగా ఇప్పుడు కొంచెం పూలు పోతున్నాయండి. ఒకవేళ బలం తక్కువైందేమో అనుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ గులాబీ చెట్టు ఇంకోటి గులాబీ పువ్వు పోతున్నానండి. అయితే ఈ పెద్ద గులాబీ మీ అందరూ తెలుసు కదా.
చూసారు కదండి, పూలైతే ఇక అలా ప్లేట్కి అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఇక పూజ అంతా చేసేసానండి. పూజ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయింది. తులసమ్మ కాడ దీపారాధన చేశాను, ఇటు ఈశాన్య మూల దీపారాధన చేశాను. మొత్తం పూజ గదిలో దీపారాధన చేయటం, పూజ చేయటం అంతా అయిపోయింది. అయిపోయినాక ఇక నేను అటు ఇటు మెయిన్ డోర్ ఉంది కదండి మాది, గడప దగ్గర అటు ఇటు దీపాలు అయితే ముట్టిస్తున్నాను. పూజ అంతా అయినాక ఎందుకు ముట్టిస్తున్నానంటే అండి, గాలి తోలుతుందండి బాగా, మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. గాలి బాగా తోలుతుందండి. అందుకని చెప్పి పూజ అంతా అయినాక ముట్టించాను. అంతకుముందు అయితే ఇంకా బాగా తోలింది, ఇప్పుడు నేను ముట్టించేటప్పుడు కొంచెం తక్కువే ఉంది. సరేలే చూద్దాంలే అని చెప్పి ముట్టించానండి. ఇక ముట్టించినాక అటు ఇటు మన జల్లెల్లాగుంటే దీపాలకైతే అడ్డం పెట్టాను, కొండెక్కకుండా దీపాలు. ప్రస్తుతానికి సన్నగాలి తోలినా కొండెక్కితే కదా అని చెప్పి. ఇక ఇక్కడ వచ్చేసి పూజ అంతా అయిపోయింది కదా, ఇక నేనైతే ఇంట్లో సాంబ్రాణి అయితే వేసుకుంటున్నానండి. ఇల్లంతా సాంబ్రాణి వేసేసాను. ఇల్లంతా సాంబ్రాణి వేసి ఇక్కడ గడప దగ్గర కూడా సాంబ్రాణి చూపెడుతున్నానండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, మనం సాంబ్రాణి ఇంట్లో అనేది వారానికి రోజు వేసుకోలేకపోయినా వారానికి ఒక రోజు వేసుకున్నా నెగిటివ్ అనేది బయటికి వెళ్ళిపోయింది అంటండి. సాంబ్రాణి వేసుకుంటే ఇంట్లో చాలా మంచిదంట. మళ్ళీ సాంబ్రాణికి బదులు గుగ్గిలం కలుపుకొని వేసుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే అలానే కలిపి వేసుకుంటాను. సాంబ్రాణి గుగ్గిలం రెండు కలిపి ఇంట్లో దేవుళ్ళ కాడ కానీ, ఇల్లంతా కానీ, తులసమ్మ కాడ కానీ నేను ఇల్లంతా వేస్తానమాట. గుగ్గిలం కలుపుకుంటే చాలా మంచిదండి. గుగ్గిలం కనుక దొరికితే గుగ్గిలం అయితే తీసుకోండి, కానీ దొరుకుతున్నాయి. పూజా సామాగ్రి అమ్ముతారు చూసారండి, వాళ్ళ దగ్గర దొరుకుతాయండి అన్నీ మనకి ఏం కావాలన్నా. నేను ఒక్కసారి పూజా సామాగ్రి షాప్ కాడికే వెళ్ళి తెచ్చుకుంటానండి. అన్నీ అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఎటు వెళ్ళే పని ఉండదు, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడే పూజకు సంబంధించినవి మొత్తం తీసుకొచ్చుకుంటాను. ఏమేం కావాలి ఏంటిదని చెప్పి. ఇక అదండి, సాంబ్రాణిలో గుగ్గిలం కలుపుకొని వేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో మనకాటికి అలా వేసుకుంటా ఉండండి. కొంతమంది రోజు వేసుకుంటారు, రోజు వేసుకోలేకపోయినా వారానికి ఒకసారన్నా వేయండి. నేనైతే వారానికి ఒకసారి వేస్తాను ఇంట్లో. శుక్రవారం శుక్రవారం కంపల్సరీ సాంబ్రాణి ఉండాల్సిందే. ఇక ఇక్కడ వచ్చేసి శుక్రవారం రోజు పౌర్ణమి కదండి, అయితే పౌర్ణమి కదండి. ఇక ఆ రోజున పూజ అయితే ఇంట్లో కూడా చేసుకున్నాను. చక్కగా చంద్రుడికి కూడా దండం పెట్టుకొని ఇక ఇంట్లోకి అయితే వెళ్తున్నానండి. ఇంట్లోకి వెళ్ళి ఇక అక్కడ కూర్చొని మళ్ళీ దండం పెట్టుకున్నాను, కూర్చున్నాను మళ్ళీ పూజ గదిలో. ఇదంతా అయిపోయినాకండి ప్రశాంతంగా అనిపించిద్ది. పూజ అంతా అయిపోయి ఇంట్లో సాంబ్రాణి వేసుకొని చక్కగా దీపాలు చూసుకుంటూ ఉంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపించిద్దండి. నేను మళ్ళీ ఇంకో విషయం ఏంటిదంటే, నేను సాంబ్రాణిలో అండి జవాజీ పౌడర్ వేస్తాను. జవాజీ పౌడర్ వేసి ఇల్లంతా చూపెడతానండి. ఇల్లంతా మంచి వాసన వచ్చిద్ది. మనం గుళ్ళోకి వెళ్తే ఎంత మంచిగా వాసన వచ్చిద్దో, ఎంత ప్రశాంతంగా ఉండిద్దో, అలాగా మనము సాంబ్రాణి వేసుకునేటప్పుడు కొంచెం జావాజీ వేసుకొని ఇల్లంతా చూయించుకొని పూజ గదంతా చూయించుకుంటే ఇంట్లో అంత మంచి సువాసన వచ్చిద్ది. ఇల్లు కూడా ప్రశాంతంగా అనిపించిద్దండి. చాలా మంచి వాసన వచ్చిద్ది, చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు అర్థమైద్ది. ఇక వచ్చేసి నేను ఈశాన్య మూల ఇక్కడ రాగి చెంబులో నీళ్లు పోసి పువ్వులు పెట్టి ఈశాన్య మూల దీపారాధన చేశానండి. ఇక్కడ ఎందుకు చేస్తానంటే ఈ ఈశాన్య మూల అసలు పూజ గది ఉండాలి కదండి, అందుకని చెప్పి మాకు కుదరలేదు ఇక్కడ పెట్టించుకోవటం.
అందుకనే ఇలా ముట్టించుకుంటూ ఉంటానండి. ఇవాళ ప్రసాదం వచ్చేసి బెల్లంతో పాయసం అయితే చేశానండి. పాయసం చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే చూపించుకున్నాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటానండి. మీరు సపోర్ట్ చేయబట్టే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని మీ ముందుకు రాగలుగుతున్నానండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.